నమస్తే ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మిమ్మల్ని ఒక ప్లేస్కు తీసుకెళ్తున్నా. ఇది వచ్చేసి అల్గునూర్ చౌరస్తా నుండి karimnagarకి వెళ్ళే రూట్లో ఉంటుంది. ఇది అల్గునూర్ చౌరస్తా. ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్తే మన karimnagar. ఇది డ్యామ్ బ్రిడ్జ్. ఈ డ్యామ్ బ్రిడ్జ్ కింద లెఫ్ట్ సైడ్ చూడండి ఒకసారి ఈ ప్లేస్. వీళ్ళు అనంతపూర్, రాయలసీమ అనంతపూర్ నుండి వచ్చి ఇక్కడ ఈ కోడి పిల్లలను అమ్ముతూ ఉంటారండి. వీళ్ళు కర్ణాటక, బెంగళూరు నుండి ఇవి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతూ ఉంటారు. నెలకు 2 టైమ్స్ వీళ్ళంతా ఇక్కడనే ఉంటారు. స్టాక్ అయిపోయినాక వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. నెలకు 2 సార్లు తీసుకొస్తారు స్టాకు. తొందర అయిపోతున్నాయి, 15 డేస్కి అయిపోతున్నాయి ఆల్మోస్ట్. ఇక్కడ నాకు తెలిసి ఒక 6-7 రకాల పక్షులు ఉన్నాయి. ఇది వచ్చేసి సిల్కీ జాతి చెందినటువంటిది.
400 జత. బాతులు
చాలా అంటే చాలా ఎవరికైతే చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వారికి, లేదు కొంతమందికి ఇంటి దగ్గర పెరట్లో పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, వాళ్ళకి ఒకే దగ్గర చాలా రకాల పక్షులు మనకు ఒకే దగ్గర దొరుకుతాయండి. మీకు ఎవరికైనా అవసరం ఉందంటే ఇక్కడికి వచ్చి తీసుకోండి. ఇవి వచ్చి టర్కీ కోళ్ళు, ఇవి జతకి 1200. ఇవి వచ్చి చీమ కోళ్ళు, ఇవి వచ్చేసి నాకు తెలిసి 400కి జత తీసుకుంటారు.
400, 400 ఇది
కడక్నాథ్ కోళ్ళు ఇవి వచ్చేసి 350 నుండి 400 జత తీసుకుంటున్నారు.
200, 250.
ఇవి గిరిరాజా కోళ్ళు, ఇవి 250 are 300, 250 are 300 రూపాయల జత. ఇవి అసలు నాటుకోళ్ళు.
ఎంత?
ఇవి ఆల్రెడీ మేలు 2 కిలోల నుండి 2.5 కిలోలు ఉన్నాయి.
1200 జత.
ఫీమేల్ ఆల్మోస్ట్ ఒక కిలోన్నర నుండి 2 కిలోల మధ్యలో ఉన్నాయి. అవి వచ్చేసి 1200 జత తీసుకుంటున్నారు. ఇతను కాక ఇంకో ఇద్దరు కలిసి ఇక్కడ ఈ పక్షులను అమ్ముతున్నారండి ఫ్రెండ్స్. కాకపోతే మీరు కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే ఈ సమ్మర్, ఈ ఎండాకాలం కొంచెం అవాయిడ్ చేయండి. తీసుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. చాలా రోగాలు వస్తుంటాయి ఎండాకాలం. ఒక 2-3 వర్షాలు పడిన తర్వాత తీసుకుంటే కోళ్ళు ఎక్కువ శాతం బ్రతికే అవకాశం ఉంటుంది. ఈ సమ్మర్లో చాలా వరకు కోళ్ళు పిల్లలు చనిపోతాయి. కనీసం వ్యాక్సిన్ కూడా ఉండదు ఈ ఎండాకాలం సమ్మర్లో రోగం వస్తే. నేను అనుభవంతో చెప్తున్నా, నేను ఇక్కడనే తీసుకున్నా చాలా రకాలు, నేను ఒక చాలా రకాల పక్షులు తీసుకున్నా, చాలా పిల్లలు చనిపోయినాయి కూడా. సో సమ్మర్ కొంచెం అవాయిడ్ చేయండి. తీసుకుంటే ఒకవేళ చిన్న పిల్లలు తీసుకోకండి, పెద్దవి తీసుకోండి. మీకు ఇవి కాక ఇంకేమైనా వెరైటీస్ కావాలన్నా కూడా వీళ్ళకు అడ్వాన్స్ డబ్బులు ఇస్తే వీళ్ళు స్టాక్కి వెళ్ళినప్పుడు అవి తీసుకొచ్చి మనకి ఇస్తూ ఉంటారు ఫ్రెండ్స్. చాలా రకాలు ఉన్నాయి ఇంకా వీళ్ళ దగ్గర. నాటు బాతులు, ఇంకా అడవి కోళ్ళు అడవి కోళ్ళ రకానికి చెందినవి కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా వీటిని పెంచాలని ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా karimnagar Algunur చౌరస్తా దగ్గరికి వచ్చి తీసుకోండి ఫ్రెండ్స్.
1100 జోడి.
ఓకే.
ఇది గిరిరాజా 250.
ఓ ఓకే.
ఇది కడగనాథ్ కోళ్ళు 400. ఇది సీమ కోళ్ళు 450.
చీమకోళ్ళు,
ఇది టర్కీ 1100.
టర్కీ,
ఇది సిల్కీ 400.
సిల్కీ కోళ్ళా? ఓకే.
అది బాతులు 350.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.
350.
నేను మీ Sampath Reddy Katkuri, channel ఏం walk with SRK. Thank you friends, have a nice day.